నమస్తే సార్.
నమస్తే.
ప్రజెంట్ కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద మన కమిషన్ వారు నోటీసులు పంపించారు కేసీఆర్ గారికి, అది ప్రాపర్గా లేదు, ఇర్రెగ్యులారిటీస్తో దాన్ని కట్టారని చెప్పేసి. ఇది ప్రజెంట్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని కుట్రగా కేసీఆర్ గారి మీద ఇలా చేసిందంటారా, లేకపోతే ఇది నిజంగానే కేసీఆర్ గారు తప్పిదం ఉందంటారా?
వాటెవర్ అది ఏమన్నా జరగని, కమిషన్ వేయటం కానీ ఎంక్వైరీ చేసుకోవటం కానీ చట్టంలో అది ఒక భాగం. చట్టంలో కమిషన్ వేసినా ఎంక్వైరీ చేసినా, కాకపోతే ఆ స్థాయి కమిషన్ వేసి ఆ స్థాయి ఎంక్వైరీ వేసి ఆ స్థాయిలో పూర్తి చేయాలి. కానీ ఇది కేంద్ర ప్రభుత్వం నిధులతోటి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన దీంతో కట్టిన ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు కాబట్టి ఒక రాష్ట్ర పరిధిలో కమిషన్ వేసి ఆ రాష్ట్రంలో తేల్చాలంటే కష్టతరం అవుతుంది. కోర్టులకు వెళ్తారు వాళ్ళు, కోర్టులకు వెళ్ళి మళ్ళీ దానికి ఇది ఉంటుంది. ఏదైనా నేషనల్ స్థాయిలో థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేసి నిజ నిజాలు తేల్చి చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో తప్పేమీ లేదు. దోషులు ఎవరైనా దోషులే, చట్టం అందరికీ సమానమే, శిక్షించాల్సిందే ఎవరినైనా తప్పు చేసిన వాళ్ళని. అయితే చట్ట ప్రకారం, న్యాయం ప్రకారం, న్యాయస్థానాల సాక్షిగా శిక్షించాలి తప్పితే చట్టాన్ని వీళ్ళ చేతిలోకి తీసుకొని అక్రమ అరెస్టులు చేయటం, నేరం ఒకటైతే సెక్షన్ ఒకటి పెట్టడం, ఇలాంటివి చేయకూడదు.
ఈ విషయం మీద కేసీఆర్ గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు నాకు తెలిసి భారతదేశంలో జైలుకి వెళ్ళిన ప్రతి వాళ్ళు అధికారంలోకి వచ్చారు, గొప్ప నాయకులయ్యారు. మన భారతదేశానికి స్వతంత్రం కూడా మహాత్మా గాంధీ జైలుకి వెళ్ళిన తర్వాతే వచ్చింది. జైలుకి వెళ్ళిన తర్వాతే వచ్చింది. కేసులు పెట్టడం గొప్ప కాదు, అవి నిరూపించడం గొప్ప. కేసు పెట్టేసి సంకలు గుద్దేసుకుంటే సరిపోదు, అది నిరూపించాలి. నిరూపించినప్పుడు న్యాయస్థానాలు దోషిగా తేల్చినప్పుడు మాత్రమే వాళ్ళు దోషులు అవుతారు. అన్నెసరీగా కేసులు పెట్టి నిరూపించలేకపోతే వాళ్ళు హీరోలు అవుతారు. Simple logic.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలయ్యాయా, లేకపోతే కేసీఆర్ ప్రభుత్వం కోసమే ఎదురు చూస్తున్నారా జనాలు?
నేను క్లియర్గా ఒక మాట చెప్తాను, ఏ ప్రభుత్వమైనా, ఏ పార్టీ అయినా, ఏ నాయకుడైనా ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. నెరవేర్చని పక్షంలో ప్రజలు సమయం కోసం ఎదురు చూస్తారు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. మనం ఒకటి అనుకోండి, ఒక డిస్పరేట్ అయిన లేడీ తన పొట్టకూటి కోసమో, తన కుటుంబ పోషణ కోసమో, తన అవసరార్థం తన శరీరాన్ని తను అమ్ముకుంటే ఆ లేడీని చీప్గా చూస్తాం, వేసిగా చూస్తాం. అలాంటిది గొప్పగా పార్టీల పేరు చెప్పి గొప్ప నాయకులు అని చెప్పేసి విచ్చలవిడిగా మాటలు ఇచ్చేసి అధికారం వచ్చిన తర్వాత మాటలు మారిస్తే, ఆ మాటల్ని అమ్ముకుంటే వాళ్ళని ఏమనాలి? వాళ్ళని ఏమనాలి? బతకలేని ఒక లేడీని మన ఇష్టం అని వచ్చినట్టు మాట్లాడామే, అలాంటిది ప్రభుత్వాలే మాటలు మారిస్తే వాళ్ళని ఏమనాలి అసలు? అందుకే ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి, ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. అలా నెరవేర్చని పక్షంలో వాళ్ళని చీప్గా చూసే రోజులు వచ్చినాయి. ఒకప్పటి కాలంలో ఒకటో రెండో చేతిరాతలు రాసే పత్రికలు ఉన్న కాలంలో ప్రజలకి సామాజిక మాధ్యమాల ప్రభావం ఇంత లేదు కాబట్టి, అన్ని విషయాలు తెలియదు కాబట్టి వాళ్ళు చెప్పిందే వేదం, రాసిందే రాత. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు సామాజిక మాధ్యమాలు, ఇన్ఫర్మేషను, నెట్ ప్రతి సామాన్యుడి జేబులో ఉంది. డైలీ వైజ్ పనిచేసే కూలీ దగ్గర కూడా ఈరోజు స్మార్ట్ ఫోన్ ఉంది. కాబట్టి ఇవాళ సమాచారాన్ని ఎవరూ దాచిపెట్టలేరు. నేను ఇది ఈ ఛానల్లో మాట్లాడుతున్నాను కాబట్టి నేను చెప్పిందే వేదం, మీరు చూపించిందే జరుగుతుంది అనుకుంటే పొరపాటు. ఈరోజు సామాజిక మాధ్యమాలు, ఇన్ఫర్మేషను ఎంతో వేగవంతంగా, ఎంతో సామాన్యుడికి దగ్గరగా ఉన్నాయి. అబద్ధాలు మాట్లాడినా, మోసాలు చేసినా, నటించినా ఇక చెల్లుబాటు కాదు. నిజం మాత్రమే చెల్లుబాటు అవుద్ది. ఈరోజు నావిగేషన్ తోటి లొకేషన్ చెక్ చేసుకుంటున్నారు, డేటా చెక్ చేసుకుంటున్నారు, మనం ఏం మాట్లాడుతుంది రీకలెక్ట్ చేసుకుంటున్నారు. పూట పూటకి మాట మారిస్తే చెల్లుబాటు అవ్వదు.
మీరు అన్నట్టు ప్రభుత్వాల పరిపాలన ఉండాలి, ఇచ్చిన హామీలు సరిగా చేస్తూ ఉండాలి. కానీ ఇప్పుడు మీరు గమనిస్తే తెలంగాణలో కూడా ఇప్పుడు అల్లు అర్జున్ థియేటర్ దగ్గరకు వచ్చి స్టాంపేడ్ జరిగింది, ఒక అభిమాని చనిపోయాడు. అలానే ఇప్పుడు ఆర్సీబీ కప్ గెలిచిన తర్వాత అక్కడ గవర్నమెంట్ కూడా అక్కడ ప్రాపర్గా ప్రొటెక్షన్ సెక్యూరిటీ లేకుండా అక్కడ 11 మంది జనాలు చనిపోయారు ఆ సెలబ్రేషన్లో స్టేడియం దగ్గర. వీటి వెనకాల ఎందుకని ఇన్ని ప్రభుత్వాల వైఫల్యం ఉంటుంది అక్కడ, ఆ రాష్ట్రమైనా ఈ రాష్ట్రమైనా, లేదా దీని వెనకాల ఏమైనా అభిమానుల ఓవర్ ఎగ్జైట్మెంట్ కారణం అంటారా?
అభిమానుల ఓవర్ ఎగ్జైట్మెంట్ అయినా, ఓవర్ క్రౌడ్ అయినా అక్కడ పరిస్థితులు చక్కదిద్దాల్సింది ప్రభుత్వమే. ప్రభుత్వం తను చేయాల్సిన పని తను చేయకుండా, ప్రభుత్వం తన బాధ్యతలు తను నెరవేర్చకుండా అది సామాన్యుల మీద ఆ వైఫల్యాలని వేరే వాళ్ళ మీద వేయటం సరికాదు. మీరు అన్నీ సక్రమంగా చూసుకుంటామని చెప్పేసి మాటలిచ్చి హామీలిచ్చి పరిపాలన సక్రమంగా చేస్తామని, సామాన్యుల మాన ప్రాణాలు కాపాడతామని చెప్పేసి అధికారంలోకి వచ్చేసి అక్కడ అది జరిగింది దానికి మేం కారణం కాదు, ఇక్కడ ఇది జరిగింది దానికి మా బాధ్యత లేదు అంటం సరైన పద్ధతి కాదు. అది అసమర్థుడి లక్షణం. వెనకటికేదో సామెత ఉందంట. ఆ సామెత ఏంటంటే, మొదట చేసుకున్న పెళ్ళానికే పిల్లలు లేరు, ఇంకో పిల్లనిచ్చి పెళ్లి చేయండి, గుత్తులు గుత్తులు డజన్లు డజన్లు పిల్లని కంటానన్నాడంట. మీకు అధికారం ఇచ్చినప్పుడు మీరు సక్రమంగా పనిచేయండి. అబద్ధాలు చెప్పి మళ్ళీ అధికారంలోకి రావాలని చూడకండి. మీకు ఇచ్చిన అవకాశాన్ని, ఇచ్చిన ఛాన్స్ని కరెక్ట్గా సద్వినియోగం చేయండి. మిగతాది ప్రజలు నిర్ణయించుకుంటారు.